మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సోషల్ మీడియా బాగా పెరిగిపోయిన తర్వాత సినిమాలపై ప్రభావం బాగా కనిపిస్తోంది. ఈ సోషల్ మీడియా కారణంగా చిన్న నెగటివ్ పాయింట్ దొరికినా చాలు వీటిని పాయింట్ అవుట్ చేస్తూ ఆ సినిమా పేరు, ఆ డైలాగ్ ని తెగ వైరల్ చేస్తూ ఉంటారు. అంతేకాదు ట్రెండింగ్ లో ఉన్న బూతు డైలాగులను కూడా వదలడం లేదు. Megastar, super star, megastar, super star అనే తేడా లేకుండా స్టార్ హీరోల సినిమాలలో సైతం ఈ బూతు డైలాగులను ఉపయోగిస్తుండటం సంచలనంగా మారింది. ఆ మధ్య కేసీపీడీ అనే పదం సోషల్ మీడియాని ఒక ఊపు ఊపింది. ఇదొక బూతు పదం. ఒక పిల్లాడు అన్న బూతు మాటని కేసీపీడీ కేసీపీడీ అని షార్ట్ ఫామ్ చేశారు. ఇది అప్పుడు తెగ వైరల్ అయింది. Chiranjeevi నటించిన గాడ్ ఫాదర్ సినిమాలో సైతం కేసీపీడీ అనే పదాన్ని ఉపయోగించారు. దానికి కొణిదెల Chiranjeevi ప్యూర్ డామినేషన్ అని ఏదో కొత్త అర్థం ఇచ్చే ప్రయత్నం చేసినప్పటికీ అది బూతు పదమని నెటిజన్లకు అవగాహన ఉంది. ఈ మధ్యకాలంలో బాగా వైరల్ అయిన డైలాగ్ కుర్చీ మడత పెట్టి అనే బూతు సోషల్ మీడియాలో వైరల్ అయిన విషయానికి తెలిసిందే. అయితే ఇప్పుడు ఈ డైలాగ్ తో Mahesh Babu సినిమాలో పాట వస్తుండటం ఆశ్చర్యం కలిగిస్తోంది. తాజాగా గుంటూరు కారం నుంచి కుర్చీ మడతపెట్టి అనే మాస్ సాంగ్ ప్రోమో విడుదలైంది. ఆ కుర్చీని మడతపెట్టి అంటూ బీప్ సౌండ్ తో ఆ సాంగ్ ప్రోమో సాగింది. Mahesh Babu సినిమాలో ఇలా ఒక బూతు డైలాగ్ తో పాట చేయడం షాకింగ్ గా మారింది. Chiranjeevi, Mahesh Babu వంటి బిగ్ స్టార్స్ ఇలా సోషల్ మీడియా బూతు డైలాగులను తమ సినిమాల్లో ఉపయోగించడం ఎంతవరకు కరెక్ట్ అనే చర్చలు జరుగుతున్నాయి. చాలా మంది ఈ విషయానికి పట్ల మండిపడుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.